పడతావు. అయ్యో ఏంటి జో, జాగ్రత్త.
మెల్లగా వెళ్ళండి.
నువ్వు జాగ్రత్త.
అయ్యో నెమ్మది నెమ్మది నెమ్మది. రారా. విన్నావా? Good morning madam.
Rammohan, tour ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం. జో వీరేమా madam.
God bless you madam.
పాపం ఇతని కళ్ళు లేవు. మేము టూర్కి వెళ్ళినప్పుడు మేము వచ్చే ట్రైన్లో పాడుతూ ఆడుకుంటున్నాడు. బ్లైండ్ స్కూల్లో చేరుస్తా అని చెప్పి నేనే ఇక్కడ తీసుకొచ్చాను. ఆ మొహం చూడండి, సంగీతం చెవిన పడ్డ పరవశం. స్వరవాసన పీల్చేవాడి దగ్గర షర్టు వాసన చూస్తున్నారు కదూ. రాజు, ఇది కఠిన శిలతో కట్టిన చేయి, ఇక్కడ గంట కొట్టిన పాట.
వాసు వాసు క్లైమాక్స్ వెళ్ళిపోతుంది వాసు.
ఓయ్ కారాపు.
You bloody
ఓయ్, నీ కార్ మీద మా రీల్ ఉంది, ఇవ్వకుండా వెళ్ళిపోతావే.
రాస్కల్, నా కారు మీద రీలు పెట్టి నువ్వు రోడ్లో తనుకుంటుంటే దానికి నేను కాపలా కాయలా?
ఏయ్, నోరు పారేసుకోకు, రీల్ ఇవ్వు.
ఓ సారీ చెప్పడానికి నోరు రాలేదు కానీ పెద్ద డబ్బా ఇస్తున్నాడు. నీకు రీల్ ఏమో కావాల్సింది ఉండిస్తాను, తప్పకుండా ఇస్తాను, ఇస్తాను, ఇవ్వను పోరా.
అక్క అక్క అక్క, అయ్యో వాసు ఎక్కువ వాసు. అయ్యయ్యో మళ్ళా బెల్లం పాల్చారు చచ్చాను. వాసు ఎడిపోయిందో తెలియడం లేదు. వాసు క్లైమాక్స్ వాసు.
ఏయ్, ఊరికే వాకు. కార్ నంబర్ నోట్ చేసుకున్నావుగా?
TN 097179.
RTO ఆఫీస్కి వెళ్ళి అడ్రస్ తీసుకుని రీల్ తీసుకురా, నేను థియేటర్కి వెళ్తాను.
మహేష్ మహేష్ ఏంటి అది? డబ్బు మొత్తం కరెక్ట్గా తీసుకుంటావు, అడ్రస్ చెప్పాయా? ఏ మనుషులే మీరు? అడ్రస్ చెప్పండి బాబు, క్లైమాక్స్ రిలేయా?
కంప్యూటర్లో ఫీడ్ అయిందయ్యా, ఆపరేటర్ రానే.
ఆడు కూడా మనకెందుకు బట్రా.
అయ్యో, ఈ బాలుగడ వల్ల నా ఉద్యోగం పోయేట్టుంది. ఇప్పుడు ఏం చేయను? వాడిని ఎక్కడైనా వెతకను. అయ్యో,
లిఫ్ట్ ఇచ్చినందుకు thanks కానీ ఏం బండి అది? తక్కువ బండి. ముందు బండి మార్చు, లేకపోతే సస్తా. అక్క అక్క మరదే తలుపు ఇక్కడ బెల్లక్కడ. చిచి
ఆ ముద్దువేగా.
ఆ ముద్దునే అక్క. అక్క నీకు దండం పెడతాను, క్లైమాక్స్ రిలే అక్క.
చాలు చాలు చాలు, లే లే. అయ్యో రొప్పుతున్నావే, లోపల కూర్చో కూర్చో.
లోపల కుక్కలు ఉండవు కదా
బాబో లేవులే రా.
అక్క. ఐస్ వాటర్ ఉందా?
ఇవాళ ఇది ఎన్నో కేకు?
నాకు కాదు మమ్మీ, ఓ మొద్దుకి.
మొద్దుగా?
నీకు తెలీదులే.
ఏమి నాకు తెలీదా? నీ కారు అద్దం పగిలిందే, అది నాకు తెలీదా? అది ఎవరికి తెలియకూడదని తీసుకొచ్చి దాచేసావే, అది నాకు తెలీదా?
దేవుడా దేవుడా, క్లైమాక్స్ చూపింది దేవుడా దేవుడా.
ఏ మొద్దు,
ఇక్కడే కూర్చున్నానక్క. ఈ తీరుగా నన్ను దయచూచి.
ఇందా తీసుకో.
ఏంటిది
ఇవాళ మా డాడీ బర్త్డే.
అక్క? అడగకుండానే కేక్ ఇచ్చావు. ఇందాక నుంచి అడుగుతున్నాను, క్లైమాక్స్ లేవక్క.
క్లైమాక్సేగా, అదిగో వస్తుంది.
ఎక్కడా? మా మేము మామూలుగానే పిలుస్తాం.
మావు కాదు బాబాయ్. లేవరా ముద్దు. వీరు deputy commissioner mister Ranjit Bose.
ఎవరితను? నీ ఫ్రెండా?
ఫ్రెండ్కి ఎనిమికి సెంటర్.
ఈ మావరక్క
వీరు మా అన్నయ్య అసిస్టెంట్ కమిషనర్ అశోక్ రత్నం. అందరూ మా డాడీ బర్త్డే అని పర్మిషన్ తీసుకుని వచ్చారు.
ఎవరమ్మా? నీ ఫ్రెండా?
ఫ్రెండ్కి ఎనిమికి సెంటర్.
అక్క టైం అవుతుందక్క.
నర్మయ్, ఉందా కేక్ తిను.
అయ్యయ్యా, ఈ ముక్కు మా ఎవరక్క?
వీరు మా డాడీ పోలీస్ కమిషనర్, పేరు బిర్లా బోస్, IPS.
ఏమిటి మోహన మొహమాట పడుతున్నాడు? ఎవరు, నీ ఫ్రెండా?
అదే ఫ్రెండ్ ఎనిమి గంట ముందు కాక కారద్దం పగలగొట్టిన ఫ్రెండ్ ఎనిమి అక్క.
ఏంటి?
తర్వాత క్లైమాక్స్ రీల్, అల్లుడా మజాకా క్లైమాక్స్ డాడీ రూమ్ లోనే ఉంది. వద్దా డాడీ? యాక్చువల్గా ఏం జరిగిందంటే,
యాక్చువల్గా డాడీ ఏ ప్రాబ్లం లేదు డాడీ, క్లైమాక్స్ అక్క మీరు నన్ను చూసుకోండి. అల్లుడు మధ్యగా క్లైమాక్స్ అరో మరా. మరి ఇప్పుడు నేను వస్తా డాడీ.
ఏమిటా నవ్వుతున్నావు?
ఏం లేదు డాడీ,
మోహన, నీ ఫ్రెండ్ ఏడి?
వాడికి ఏదో అర్జెంట్ పడిందిట, వెళ్ళిపోయాడు.
ఓయ్ ఏంటి?
ఏం చెప్పను, ఇంటర్వెల్ 10 నిమిషాలు ఎక్కువే ఇచ్చాను. మన బాలుగడు ఇంకా రాలేదు. రీలేదురా.
వాసు, అల్లుడా మధ్యగా క్లైమాక్స్ అరో మరా అయింది వాసు. ఆ అమ్మాయి ఇంట్లో పోలీస్ క్వార్టర్స్ ఉంది వాసు. అందులో ఒకటి ఇంకో అదో టైప్ లో ఉంది వాసు. ఆయనే కమిషనర్ అట, ఆ అమ్మాయి వాళ్ళ నాన్నట.
అవును, ఎవరా కమిషనర్?
ఆయన పేరు సినిమా టైటిల్లో ఉంది వాసు. ఏంటో చెప్పనా? బిర్లా బోస్.
బాలు, ఆ కమిషనర్ పేరు ఏమన్నా?
ఈ జెండా కోయకుడు చెప్పకపోతే నోరు చించేస్తాడు. అన్న బిర్లా బోస్ అన్న.
బోస్.
బాలు రా వెళ్దాం, రీల్ ఏదో చేస్తాను.
ఇల్లు చూపిస్తాను కానీ ఇంట్లోకి రా.
వాసు, నే కూడా రానా?
కూర్చో.
వాసు ఇదిగో ఈ ఇల్లే వాసు.
రాజీ, ఇవన్నీ తీసుకెళ్ళమ్మా. ఎవరు? ఎవరు? అయ్యో, నిన్ను అడిగింది. ఏం చేస్తున్నావు ఇక్కడ? అయ్యో, నిన్నే. రాజీ, మీ మామయ్య ఫోన్ చేయమ్మా. ఎవరయ్యా నువ్వు? మరేం తెలియదు.
ఫోన్ పెట్టు, పెట్టు ఫోను.
అమ్మా, ఏమిటా కేకలు?
అరవకు.
అమ్మా, అయ్యో అమ్మా, రే మా అమ్మను వదలరా, రే మా అమ్మను వదలు.
రీల్ ఎక్కడ? క్లైమాక్స్ రీల్ ఎక్కడే?
ఇస్తాను. ముందు మా అమ్మను వదులు. దొంగ రాత్రి ఇంటికొచ్చి గొడవ చేస్తారా? బయటికి.
జాగ్రత్త.
అమ్మయ్య, రీల్ వచ్చేసింది. వాసు వాసు సూపర్ వాసు, అతను కొట్టేసే వాసు, జయించే వాసు.
స్టార్ట్ చేయి.
వాసు, ఏంటి చేతి రక్తం?
త్వరగా వెళ్ళు.
సరే సరే. వాసు, జెండాకు రాలేదు.
అతనేమైతే మనకి తీరా బండి.
సెంట్రీ రావయ్యా ఇటు.
అమ్మా
ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఎవడో ఇంట్లో తరబడి మోహనాన్ని కత్తితో కోసెళ్ళాడు. ఏం చేస్తున్నావు నువ్వు? వాడు లోపలికి ఎలా వచ్చాడు? అయితే నీ పని చెప్తాను.
చిరంజీవికి జై. వాసు, దేవుళ్ళ వచ్చి పరువు కాపాడావు.
బాక్స్ బద్దలైంది.
కొని తెచ్చుకోవటం కాకపోతే ఏమిట్రా ఇది?
కొన్ని తెచ్చుకున్నది నిజమే, గాయం ఫ్రీ.
ప్లీజ్ మెల్లిగా డాక్టర్.
ఎవడ్రా వాడు?
ఎవరికి తెలుసు, వాడెవడో మెరుపులా లోపలికి వచ్చాడు. కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా ఈ కథంతా జరిగింది.
వెయిట్ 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 బాబాయ్, కొంచెం అన్నయ్యని పట్టుకుంటారా? ఇప్పుడు చేయండి.
ఏయ్, ఏమిటి చూస్తున్నావు? పో అవతలకి.
మోహన, ఆ రీల్ నీ దగ్గరికి ఎలా వచ్చింది?
Wait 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 wait, reel అంటే ఏ పిక్చర్ది?
మజాకా అల్లుడా మజాకా.
మరి ఇంకే ఇంచుమించు ఆ క్రిమినల్ దొరికేసినట్టే.
అవునన్నయ్య, సిటీలో అల్లుడా మజాక ఏ థియేటర్లో ఆడుతుందో తెలుసుకుందాం.
వాడు ఖచ్చితంగా థియేటర్కి సంబంధించిన వాడే ఉంటాడు.
వాణ్ణి పట్టుకుని మక్కెలు ఎరగొట్టి లోపల తోసేస్తాను.
తెలివి తక్కువగా.
పేపర్ వాళ్ళకి తెలిస్తే ఫ్రంట్ పేజీలే వేస్తారు, మోహన ఫోటోతో సహా.
పట్టపగలు కమిషనర్ ఇంట్లో జొరపడి కమిషనర్ కూతుర్ని కత్తితో కసక్కు కసక్కుమని కోసను.
కొట్టానంటే చూడు, జోక్ వేస్తుంది జోక్.
వాణ్ణి ఎలాగైనా పట్టుకుని ఏదో ఒక పెండింగ్ కేసులో ఇరికించి ఓ 10-15 సంవత్సరాలు శిక్ష పడేలా చేస్తాను.
వద్దు, ఏ తప్పుడు కేసులు వద్దు.
డాడీ ఎప్పుడు ఇంతే బాబాయ్, న్యాయం ధర్మం అంటారు.
పోనీ మోహన్ పేరున కేసు ఫైల్ చేసామా అనుకుందాం. మన అమ్మాయి పేరు అన్ని పేపర్లు మారుమోగిపోతుంది, పర్వాలేదా?
ఏ ఒక్కర్లేదు. మోహన, లోపలికి రా.
అవును, ఎప్పుడు ఇంతేగా.
ఇంట్లో జరిగిన దాన్ని వీధికి ఎక్కించకండి, వదిలేయండి, ఇంతటితో వదిలేయండి.
అశోక్, ఆయన మాట వదిలేసే. వాణ్ణి ఏదో విధంగా మనమే పట్టుకుని అంతు తేలుద్దాం. కేసే లేకుండా చేసేద్దాం. అంతవరకు అన్నకి తెలియకూడదు. వాడెంతటి వాడైనా సరే, ఎటువంటి వాడైనా సరే.